ప్రతిరోజు మీరు పసుపు కషాయం తీసుకోండి. దీంట్లో కుర్కుమిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది మెయిన్. ఈ కుర్కుమిన్ కుర్కుమిన్తో దాంతోపాటు ఇంకా రెండు ఉంటాయి. డిఆక్సీ కుర్కుమిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అలాగే బేస్ డిఆక్సీ కుర్కుమిన్ అని చెప్పి ఉంటుంది, డిఎంసి. ఓకే, ఇవి కుర్కుమినాయిడ్స్ అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. అంటే ఇవి తీసుకోవడం వల్ల మీ బాడీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం యాంటీబయాటిక్ యాక్టివిటీ. మన బాడీలో ఫాగోసైటోసిస్ని చాలా ఫాస్ట్గా చేస్తుంది. మామూలుగా యాంటీబా యాంటీబయాటిక్స్ మీరు తీసుకుంటే వాటికన్నా కూడా almost all twenty two times extra activity దీంట్లో ఉంటుందంట. మీకు ఏదైనా వస్తే యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ తీసుకునే దానికన్నా ముందు ఈ పసుపు కషాయం తీసుకోండి. పసుపు కషాయం తీసుకుంటే యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం లేదు మీకు. మీకు ఏదైనా వస్తే యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ తీసుకునే దానికన్నా ముందు ఈ పసుపు కషాయం తీసుకోండి. పసుపు కషాయం తీసుకుంటే యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం లేదు మీకు. యాంటీబయాటిక్స్ అంత అద్భుతంగా పనిచేస్తుంది. లివర్ని ఇమ్మీడియట్గా ట్రిగ్గర్ చేసేస్తుంది. లివర్ నుంచి ఎంజైమ్స్ వచ్చాయంటే మీ బాడీలో వచ్చినటువంటి ఇన్ఫెక్షన్కి తగినటువంటి యాంటీబయాటిక్స్ ఫాస్ట్ ఫాస్ట్గా బాడీ తయారు చేసేసుకుంటుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ, మీ బాడీ లోపల ఎక్కడ కూడా ఒక ఇన్ఫెక్షన్ వచ్చి దాని ద్వారా అక్కడ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటారు, అంటే వాపు రావడం ఒకటి, పెయిన్ రావడము, రెడ్నెస్, హీట్ ప్రొడ్యూస్ కావడము, ఇమ్మొబిలిటీ, యాక్టివిటీ తగ్గడము, ఇటువంటి ఐదు లక్షణాలు ఉంటాయి. ఈ ఐదు లక్షణాలు ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ మీకు ఈ పసుపులోనే ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంటే అంటే ఇన్ఫెక్షన్ వచ్చినా ఇవి కాకుండా చూడడం అన్నది కాదు, అసలు ఇన్ఫెక్షన్ కానీదు. Antiviral, antibacterial, anti fungal.